Vijayawada division పరిధిలో జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా రేణిగుంట కాకినాడ ఎక్స్ప్రెస్ను తొమ్మిది రోజులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. Train number one seven two four nine Renigunta Kakinada town ఎక్స్ప్రెస్ను ఈ నెల అనగా ఆగస్టు పదకొండవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే train number one seven two five zero Kakinada town Renigunta ఎక్స్ప్రెస్ను ఈ నెల అనగా ఆగస్టు పన్నెండవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఉన్న రిజర్వేషన్ను కూడా రైల్వే శాఖ రద్దు చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులు ఈ మార్పులను గమనించి తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.